ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎలవెలలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. షార్ట్ వీడియోల్లో మనం ఏ రోజు అంటే ప్రతిరోజు ఏ పదార్థాన్ని తీసుకుని బయటికి వెళ్తే మనం చేసే ప్రతి పని సక్సెస్ అవుతుందో తెలుసుకుంటున్నాం. ఆదివారం, సోమవారం, మంగళవారం గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు బుధవారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా సరే బుధవారం నాడు కార్యార్థే బయటికి వెళ్తున్నప్పుడు, అంటే పని మీద బయటకు వెళ్తున్నప్పుడు చిటికెడు ధనియాలు, కొద్దిగా ధనియాలని నోట్లో వేసుకోండి, నవ్వుతూ వెళ్ళండి. ఖచ్చితంగా మీరు ఏ పని మీద వెళ్తున్నారో ఆ పని సక్సెస్ అవడానికి ఆస్కారం ఏర్పడుతుంది. ఈ చిన్న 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 విషయాలు మీరు డైలీ పాటించండి. నెక్స్ట్ వీడియోలో గురువారం, శుక్రవారం ఇలా చెప్తూ వస్తాను. షార్ట్ వీడియోలు కాబట్టి మీకు ఒక పదంలో చెప్తున్నాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చిన లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.